జగ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం వార్షిక తనిఖీల్లో భాగంగా పెద్దపల్లె జిల్లా మంతని పోలీస్ స్టేషన్ను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ తనిఖీ చేశారు ఈ తనిఖీలో పెద్దపల్లె డీసీపీ చేతన ఐపీఎస్ గోదావరికి ఎసీపీ ఎం రమేష్ మంతని సిఐ బి రాజు మంతని ఎస్ఐ రమేష్ ఉన్నారు ఇన్స్పెక్షన్స్ లో ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది ఆ షెడ్యూల్ లో భాగంగా ఈరోజు వీళ్ళకి ఈ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది అలాగే ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్షన్ ఆల్రెడీ పోవడం జరుగుతుంది యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ప్రతి పోలీస్ స్టేషన్ సిపి గారు ఇన్స్పెక్షన్ చేస్తారు రైట్ ఫ్రమ్ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ మొదలుకొని తర్వాత క్రైమ్ ఎలా ఉంది క్రైమ్ ప్యాటర్న్ ఎలా ఉంది ఇక్కడ ఏ క్రైమ్ పెరిగింది ఏ క్రైమ్ తగ్గింది ఏంటి ఇంట్లో ఉన్న లాండర్డర్ ఇష్యూస్ ఏంటి ఏ ట్రబుల్ మాండర్స్ ఎవరు ఉన్నారు నోటీస్ ఇష్యూస్ ఎవరు ఉన్నారు ఏవేవి ఇష్యూస్లో వీళ్ళు వెనకబడ్డారు ఎక్కడ గైడెన్స్ అవసరం లేకపోతే రికార్డ్ మెంటెనెన్స్లో ఎట్లా ఉన్నారు ఇన్వెస్టిగేషన్స్లో ఎలా ఉన్నారు ఇన్వెస్టిగేషన్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అన్ని రకాలుగా ఇంక్లూడింగ్ ద మెయిన్ యొక్క ప్రాబ్లమ్స్తో సహా వాళ్ళ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా రీసెంట్గా ఇందాక చూసారు మీరు వాళ్ళతో మాట్లాడడం జరిగింది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయా పర్సనల్ ప్రాబ్లమ్స్ రీసెంట్ రీసెంట్గా పోలీస్ ఫోర్స్ చాలా స్ట్రెస్లో ఉండి కొన్ని అవాచేన సంఘటనలు చేసుకుంటున్నారు ఎందుకంటే ఆ స్ట్రెస్ని తట్టుకోలేక రీసెంట్గా మీరు ఫ్రెస్లో మీడియాలో పత్రికలో చూస్తుంటారు దాంట్లో భాగంగా వాళ్ళకి యొక్క బాగోగులు చూడడం కూడా ఆ యొక్క సీనియర్ కదా బాధ్యత తర్వాత సుప్రవైజ్ డెవలప్స్ సెకండ్ లెవెల్ థర్డ్ లెవెల్ అండ్ బ్లూ నో ఆఫీసర్స్ అ కంపెనీ సో అందన వల వా మాట్లాడడం జరిగింది సో కొంతమందికి అప్లికేషన్ పిటిషన్స్ ఇచ్చారు అకి మధ్య నాలుగు పోలీస్ ఆఫీసర్స్ కూడా రావడాయి కదా అది సో ఇ కీన్ ఈవెంట్ ఫర్ us తర్వాత భాగంగా వాళ్ళే క పోలీస్ ఆఫీసర్స్ కూడా అనుము మెన్ననే ఆఫీసర్స్ని అలాట్ చేయాల్సిన అవసరం ఉంది కొత్తగా ఫస్ట్ ఇప్పుడే రిక్రూట్మెంట్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఫుల్ స్ట్రెంగ్ అని ఇవ్వడం జరిగింది దాంట్లో కూడా ఆఫీసులు పోతున్న వాళ్ళు అక్కడ మళ్ళీ ఎలిగాడు తర్వాత రూరల్ అండ్ ట్రాఫిక్ అండ్ ఎంపీఎస్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది కొండో అలా జరిగిన తర్వాత మళ్ళీ పర్మనెంట్ అలాట్మెంట్ కూడా వస్తుంది సో ఈరోజు ఇక్కడ మొత్తం టోటల్ క్రైమ్ రివ్యూ యాన్యువల్ క్రైమ్ రివ్యూ తర్వాత క్వాలిటీ ఆఫ్ ద ఇన్వెస్టిగేషన్ అండ్ ద స్టాటస్ అండ్ ద పె పెండింగ్ ట్రయల్ కేసెస్ అండ్ ఎగ్జిబిషన్ ఆఫ్ ఎంత డబ్యూస్ ఇవన్నీ ఎట్లా జరిగిందని తెలియ తెలుసుకోవడం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన స్టార్టెడ్ విత్ రిసెప్షన్ సెంటర్ రిసెప్షన్ సెంటర్లో కరెక్ట్గా అప్డేటెడ్గా పిటిషన్స్ తీసుకుంటున్నారా పబ్లిక్తో మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నారా వాళ్ళకి భరోసా కలిగిస్తున్నారా అనేది చెక్ చేయడం జరిగింది దాని తర్వాత ప్రతి పిలిషన్కి రిసీట్ ఇస్తున్నారా ఆ రిసీట్ని మనం ఆన్లైన్లో Uh, project is done. Then check, check everything. And it is already seamless. Go, uh, uh, project is done. Okay, thank you.